అసెంబ్లీ సమావేశాల అనంతరం మీడియా పాయింట్ వద్ద హరీష్ రావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
చేస్తూ ప్రతి సంవత్సరం రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని జరిపాం. అమరుల పేరిట అద్భుతంగా సచివాలయంకి ఎదురుగానే అమరవీరుల స్మారక భవనాన్ని కట్టినటువంటి చరిత్ర కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. అంటే సచివాలయంలో ఎవరు కూర్చున్నా ఎదురుగా అమరుల యొక్క త్యాగాలు గుర్తుండాలి, అమరుల త్యాగాలను ప్రతి నిమిషం గుర్తు చేసే విధంగా ఉండాలని అమరుల యొక్క మరి భవనాన్ని అంత గొప్పగా కట్టింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ మీరు అమరుల గురించి మాట్లాడతారా? కానిస్టేబుల్ కిష్టయ్య గారి కుటుంబాన్ని హక్కున చేర్చుకొని వారి కుమార్తెను డాక్టర్ చేసినటువంటిది కేసీఆర్ గారు. అసలు మీ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడే హక్కు ఉందా మీకు? మీ పేరే రైఫిల్ రెడ్డి. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తుపాకీ పట్టుకొని తెలంగాణ జై తెలంగాణని ఎవడంటాడో రండి కాల్చివేస్తా అని చెప్పి ఉద్యమకారుల మీద తుపాకీ గురిపెట్టిన చరిత్ర రేవంత్ రెడ్డి గారిది. మీరు తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడితే వంద ఎలుకలు తిన్న పిల్లట నేను శాకాహారి నన్నదట. ఆనాడు తెలంగాణ ఉద్యమాన్ని అడుగడుగున వ్యతిరేకించింది నువ్వు, సమైక్యవాదులకు అడుగులు మడుగులొత్తింది నువ్వు. ఇవాళ నీకేదో ఉద్యమకారుల మీద ప్రేమ ఉందని మాట్లాడుతున్నావు. యాదిరెడ్డి గారు ఆ రోజు ఇక్కడ ఎంతమంది చనిపోయినా ఈ ప్రభుత్వం గుర్తిస్తలేదని ఆ సోనియా గాంధీ గారి ఇంటి ముందు పోయి చెట్టుకు ఊరేసుకొని యాదిరెడ్డి గారు చనిపోయింది. ఆ యాదిరెడ్డి గారి శవాన్ని తేవడానికి మేము ఢిల్లీ పోయినాం తప్ప నువ్వు కనీసం యాదిరెడ్డి శవాన్ని చూడడానికి వచ్చినావా రేవంత్ రెడ్డి గారు? ఏ రోజైనా యాదిరెడ్డి కుటుంబాన్ని నువ్వు పరామర్శించినావా రేవంత్ రెడ్డి గారు? ఇవాళ నీకేదో ప్రేమ ఉన్నట్టు శాసనసభలో మొసలి కన్నీరు గార్చే ప్రయత్నం ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. అసలు తెలంగాణ ఉద్యమకారుల గురించి, తెలంగాణ అమరుల గురించి మాట్లాడే నైతికత నీకు ఉందా అని నేను అడుగుతా ఉన్నా. మా మీద వందల కేసులున్నాయి, మేము అరెస్ట్ అయినాం, మేము జైళ్ళల్లో ఉన్నాం, ఈ రోజు కూడా మా మీద కేసులు ఉన్నాయి. ఎన్నికల అఫిడవిట్లో, మొన్నటి ఎన్నికల అఫిడవిట్లో కూడా తెలంగాణ ఉద్యమ కేసులు మా మీద ఉన్నాయి. ఎన్నికల అఫిడవిట్లో కూడా మేము పెట్టాం. ఇవాళ ఎంతోమంది ఉద్యమకారుల మీద కేసులు మాఫీ చేసినాం, కేసులు ఎత్తివేసినాం. కొన్ని చివరి దశలో కొన్ని కేసులు ఉన్నాయి, అందులో మా మీద కూడా ఉన్నాయి. సో అవి దాన్ని పట్టుకొని ఆయన ఏదో పెద్ద అమరవీరుల మీద ప్రేమ ఉన్నట్టు తెలంగాణ ఉద్యమకారుల గురించి మాట్లాడే నైతికత రేవంత్ రెడ్డి గారికి లేదు. అదేవిధంగా రైతుల ఆదాయం విషయంలో కూడా ఆయన మరి తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినాడు. వాస్తవానికి నీతి ఆయోగ్ రిపోర్ట్ నేను చెప్పేది, సభలో రైతుల ఆదాయంలో తెలంగాణ వెనుకకుందని ఒక తప్పుడు రిపోర్ట్ని ఇచ్చారు. మేము క్లారిఫికేషన్ అడిగితే మైక్ ఇవ్వరు, స్లీపింగ్ రిమార్క్స్ చేస్తారు, స్వీపింగ్ రిమార్క్స్ చేస్తారు. ఇంకొక వైపు ఏమో సభలో మరి మమ్మల్ని మాట్లాడనీయకుండా వాయిదా వేసుకొని పారిపోతున్నారు. వాస్తవానికి మన తెలంగాణ వ్యవసాయ రంగం తలసరి ఆదాయ వృద్ధిలో గత దశాబ్ద కాలంలో మరి ఆరు పాయింట్ ఐదు తొమ్మిది వృద్ధితో దేశంలో రెండవ స్థానంలో నిలిచింది. అంటే ఆరు పాయింట్ ఐదు తొమ్మిది శాతం వ్యవసాయ రంగంలో వృద్ధి రేటు సాధించి దేశంలో రెండవ స్థానంలో నిలిచింది. మొదటి స్థానం ఎవరిదంటే చిన్న రాష్ట్రమైన సిక్కిం ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం. ఇది ఎవరు చెప్పిండ్రు? నీతి ఆయోగ్ నివేదికలో చెప్పిండ్రు.
పెద్ద రాష్ట్రాల పట్టికలో తెలంగాణ మొదటి స్థానంలో నిలిచింది. మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఐదు పాయింట్ నాలుగు ఒక శాతంతో నాలుగవ స్థానంలో నిలిచింది. అంటే తెలంగాణ ప్రభుత్వం వ్యవసాయ రంగం మీద పెట్టిన దృష్టి వల్ల ఇవాళ దేశంలోనే వ్యవసాయ వృద్ధి రేటులో రెండవ స్థానంలో నిలిపిన ఘనత బీఆర్ఎస్ పార్టీది, కేసీఆర్ గారి. వాస్తవాలు ఇదుంటే ముఖ్యమంత్రి గారు సభను తప్పుదో పట్టించి తప్పుడు విషయాలు చెప్పినారు. నేను అప్పుడే లేచి క్లారిఫికేషన్ అడిగితే పాయింట్ ఆఫ్ ఆర్డర్ లేవనెత్తితే కూడా స్పీకర్ గారు మాకు మైక్ ఇవ్వరు, అటువైపు నుంచి సైగలు చిట్టీలు మైకులు ఇవ్వద్దని చెప్పే ప్రయత్నం. అదేవిధంగా వారు ఇంకో మాట మాట్లాడినారు, రైతులకు పంట సాగు ఈరోజు వరి ధాన్యం రైతులకు మద్దతు ధర రాలేదని రైతులు పద్నాలుగు వందలకు పదిహేను వందలకు అమ్ముకుంటున్నారని మాట్లాడిండ్రు. ఎంత సత్యదూరమైన విషయం అంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో ఆ రోజు కొన్న వడ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో నుంచి వచ్చినప్పుడు కొన్న వడ్లు ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులైతే, మరి మేము అధికారంలోకి వచ్చినాక ఎంఎస్పికి మద్దతు ధరకు ప్రభుత్వమే సేకరించిన వడ్లు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోటి నలభై ఒక్క లక్ష మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు చివరి లెక్కలు వచ్చేసరికి కోటి పదిహేడు లక్షల మెట్రిక్ టన్నులు.
పంతొమ్మిది వందల అరవై రూపాయలు.
అంటే పంతొమ్మిది వందల అరవై రూపాయల కాడికి ప్రభుత్వమే వడ్లు కొన్నదని లెక్కలు చెప్తా ఉంటే ముఖ్యమంత్రి గారు పద్నాలుగు వందలకు అమ్ముకున్నారు, పదిహేను వందలకు అమ్ముకున్నారు, వడ్లే కొ అది మీ చరిత్ర. పచ్చకళ్ళు అద్దాలు పెట్టుకుంటే లోకమంతా పచ్చ కనబడుతుంది అన్నట్టు మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వడ్లు ప్రభుత్వం ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొంటే మేము వచ్చిన తర్వాత కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఊరూరికి తంటాలు లేకుండా కాంటాలు పెట్టి ప్రతి ఊర్లో కూడా మద్దతు ధరకు వడ్లు కొని రైతులకు ఇబ్బంది కాకుండా చూసిన చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీది. ఈ విషయం ముఖ్యమంత్రి గారేమో సభలో మనము ప్రభుత్వం కొనలేదు అని ఒక తప్పుదో పట్టిస్తే దాన్ని క్లారిఫికేషన్ చెప్పడానికి కూడా సభలో అవకాశం ఇవ్వలేదు. కేవలం రాష్ట్రంలో వరే పండిందని మాట్లాడిండ్రు. ఇలా మిరప పంటలో దేశంలో నంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం, ఇది కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. పత్తి సాగులో దేశంలో నంబర్ టూ, ఇది కేంద్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కలు. కానీ ముఖ్యమంత్రి గారు అన్ని పంటలు పోయినాయి అని ఓ స్వీపింగ్ రిమార్క్స్ సభలో చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ పంట సాగు విస్తీర్ణం కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే ఆయన ఎన్సీబీ రికార్డు కూడా మాట్లాడినారు. రైతుల ఆత్మహత్యల గురించి సీఎం గారు ఇవాళ తప్పుడు విషయాలు చెప్పే ప్రయత్నం చేసినారు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదిక ప్రకారంగా చూస్తే తెలంగాణలో రైతు ఆత్మహత్యలు తగ్గుతూ వచ్చినాయి.
మేము వచ్చిన కొత్తల్లో మీరు అవలంబించిన రైతు వ్యతిరేక విధానాల వల్ల రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల నలభై ఎనిమిది ఆత్మహత్యలు, పదిహేనులో పద్నాలుగు వందలు, రెండు వేల పదహారు ఆరు వందల నలభై ఐదు, రెండు వేల పదిహేడు ఎనిమిది వందల యాభై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఎనిమిది, రెండు వేల పంతొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వందల డెబ్బై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి మూడు వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి నూట డెబ్బై ఎనిమిదికి తగ్గిపోయింది. అంటే మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం ఆ రోజు మేము అవలంబించిన విధానాల వల్ల రైతు ఆత్మహత్యలు ఈ రాష్ట్రంలో పూర్తిగా తగ్గుముఖం పట్టినాయి. ఇది మా రికార్డు కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో. వాస్తవానికి ఇది రైతు ఆత్మహత్య కూడా కాదు. ఏ కారణం చేతనైనా రైతు ఆత్మహత్య చేసుకుంటే అది కారణం ఏదైనా కూడా రైతు ఆత్మహత్యగానే ఆ రోజు రికార్డ్ చేసినారు. అయినా ఆ సంఖ్య చూస్తే పద్నాలుగు వందల నుంచి నూట డెబ్బై ఎనిమిదికి తగ్గింది. అదే మిగతా రాష్ట్రాల్లో చూస్తే పక్కన మహారాష్ట్రలో నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది రైతు ఆత్మహత్యలు, కర్ణాటకలో రెండు వేల మూడు వందల తొంభై రెండు, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల పదిహేడు, కానీ తెలంగాణకు వస్తే నూట డెబ్బై ఎనిమిది. అంటే ఇది మా పనితీరుకు నిదర్శనం, రైతుల విషయంలో మా చిత్తశుద్ధికి నిదర్శనం. ముఖ్యమంత్రి గారు ఇంకో విషయాన్ని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిండ్రు. రైతు బీమా, రైతు బీమా అనేటువంటిది రైతు ఏ కారణం చేత చనిపోయినా, అనారోగ్యం వల్ల కానీ, వయసు మీద పడడం వల్ల కానీ, సహజ మరణం పొందినా కూడా ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, రైతు బాగుండాలి. దురదృష్టవశాత్తు రైతు చనిపోతే రైతు కుటుంబం బాగుండాలని మేము రైతు బీమా పథకం చేపడితే ఆయన పూర్తిగా సభను తప్పుదో పట్టిస్తూ రైతు బీమా పొందిన లక్షా పంతొమ్మిది వేల మంది రైతులు కూడా అవి ఆత్మహత్యలు, అవి ప్రభుత్వ హత్యలు అని చెప్పి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిండు.
అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నాను.
అంటే అప్పుడే నేను లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అడిగితే స్పీకర్ మా వైపు చూడడు, మాకు మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి. అంటే ఎంత దురదృష్టకరం. అంటే ముఖ్యమంత్రి గారు ఎంత అవగాహన లేమితో మాట్లాడుతున్నాడా, లేదు ఒక పీసీసీ ప్రెసిడెంట్గా ఒక ఆరోపణలు చేస్తూ ఎరాటిక్గా గతంలో ఎట్లయితే చేసిండో ఇలా సభలో కూడా అట్లాంటి ఆరోపణలు చేయడం అది ఆ పదవికి అది వన్నె తెచ్చేది కాదు, ఆ పదవిలో ఉండే నాయకులు మాట్లాడేటువంటి మాటలు కాదు. అంటే రైతు బీమా పొందిన వాళ్ళను కూడా రైతు ఆత్మహత్యలంటే అది కేవలం ముఖ్యమంత్రి గారు బురద జల్లే ప్రయత్నం. అంటే ఎంత ఎరాటిక్గా మాట్లాడిండు, ఎంత అవగాహన రహిత్యంతో ఇలా సీఎం మాట్లాడిండు అనేటువంటిది మనందరం కూడా గమనించవచ్చు. అంటే ఇలా రైతు బీమా వద్దన్నట్ట ముఖ్యమంత్రి గారు? రైతు బీమాను రద్దు చేస్తామని చెప్పదలుచుకున్నారా మీరు? ఇలా ఆయన మాటల్లో ఏం కనబడ్డది? రైతు బీమా ఇది చనిపోయిన తర్వాత ఇచ్చే అవసరం ఏంది అని మాట్లాడిండు. అంటే ముఖ్యమంత్రి గారు ఏంటంటే రైతు బాగుండాలి, ఏ కారణం చేత సహజ మరణం పొందిన ఆ రైతు కుటుంబం బాగుండాలన్నదేమో మా ధ్యేయం. కానీ మీ ధ్యేయం చూస్తూ ఉంటే ఇలా వ్యవసాయ రంగాన్ని, రైతు కుటుంబాలను దెబ్బతీసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇంకో మాట ఆయన మాట్లాడుతూ బోర్వెల్ ఎందుకు పెరిగినాయి అన్నాడు. మీ హయాంలో బోర్ వేస్తే కూడా చుక్క నీళ్లు రాలే. మీ కాంగ్రెస్ హయాంలో బోరింగులు వేస్తే కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి, బోరు పొక్కలల్లో నీళ్లు రాలే. ఇవాళ మా హయాంలో భూగర్భ జలాలు పెరిగినాయి, చెరువులు బాగా చేసినాం, చెక్ డ్యాములు కట్టినాం, ప్రాజెక్టులు పెట్టినాం, కాలువల ద్వారా నీళ్లు ఇచ్చినాం, బోర్లు వేస్తే నీళ్లు వస్తున్నాయి కనుక బ్రహ్మాండంగా రైతులు బోర్లు వేసుకున్నారు, ఉచిత కరెంటుతో సాగు చేసుకున్నారు. అంటే నీ హయాంలో బోరింగ్లు ఎందుకే లేదంటే దుబ్బ తప్ప చుక్క నీళ్లు రాలేదు. నీ హయాంలో పది పది బోర్లు ఇరవై ఇరవై బోర్లేసి బోర్ల రామరెడ్డిగా పేర్లు తెచ్చుకున్నారు, కళ్ళల్లో నీళ్లు పెట్టుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్న చరిత్ర మీది. ఇలా కేంద్ర ప్రభుత్వమే చెప్పింది, దేశంలో అన్ని రాష్ట్రాల్లో భూగర్భ జలాలు తగ్గుతుంటే తెలంగాణలో ఆరున్నర మీటర్ల భూగర్భ జలాలు పెరిగినాయి. ఎందుకు పెరిగినాయి? ఏమైనా మ్యాజిక్ చేస్తే పెరిగినాయా? మేము చెక్ డ్యాములు కట్టినాం, చెరువులు బాగు చేసినాం, సాగునీటి లభ్యత పెంచినాం, సముద్రంలో కలుస్తున్నటువంటి కృష్ణా గోదావరి జలాలను తెలంగాణ భూభాగంలో పారించినాం కనుక భూగర్భ జలాలు పెరిగినాయి. అందుకే రైతులు బ్రహ్మాండంగా మరి బోర్లు వేసుకున్నారు, కాలువల కింద పంట పండించుకున్నారు, బోర్ల కింద కూడా పంట పండించుకున్నారు. అందుకే ఈరోజు మీరు చూస్తే ఆనాడు రెండు వేల పద్నాలుగు పదిహేనులో రాష్ట్రంలో సాగు విస్తీర్ణం కోటి ముప్పై ఒక్క లక్ష ఎకరాలు. మొన్న రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో చూస్తే రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాల సాగు విస్తీర్ణం పెరిగింది. ఎందుకు పెరిగింది సాగు విస్తీర్ణం? ఆనాడు కోటి ముప్పై ఒక్క లక్ష ఎకరాలుంటే మా తొమ్మిదిన్నర ఏళ్ల హయాంలో రెండు కోట్ల ఎనిమిది లక్షల ఎకరాలకు సాగు విస్తీర్ణం పెరిగింది. అంటే అది మా పనితీరుకు నిదర్శనం. మేము చెరువులు బాగు చేయడం ద్వారా ఆయకట్టు స్థిరీకరణ జరిగింది, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడం ద్వారా ఆయకట్టు వచ్చింది, కొత్త ప్రాజెక్టులు కట్టడం ద్వారా ఆయకట్టు వచ్చింది. ఈ రకంగా మేము ఆయకట్టును పెంచే ప్రయత్నం చేసినాం. కానీ ముఖ్యమంత్రి గారు ఏంటంటే సభను పక్కదో పట్టిస్తూ బోరింగ్లు ఎందుకు వేసిండ్రు మీరు ప్రాజెక్టులు కట్టే, మేము ప్రాజెక్టులు కట్టినాం కనుక, చెక్ డ్యాములు కట్టినాం కనుక, చెరువులు బాగా చేసినాం కనుక నీటి లభ్యత పెరిగింది. అందుకే కొత్తగా బోర్లు వేసుకున్నారు, ఆయకట్టు వచ్చింది. సో బోర్ల కింద పెరిగింది, ప్రాజెక్టుల కింద కూడా ఆయకట్టు పెరిగింది. ఇది మా ప్రభుత్వం సాధించిన విజయం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి గురించి కూడా మళ్ళీ మీరు చర్చ పెట్టండి, తప్పకుండా మేము సభలోనే సమాధానం చెప్తాం. ఇవాళ ఆనాడు అసలు నీళ్లు లేని చోట మీరు ప్రాజెక్టు సంకల్పించండి. ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ, మహారాష్ట్రలో కాంగ్రెస్ పార్టీ, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ, మరి మూడు చోట్ల కాంగ్రెస్ పార్టీయే ఉన్నా ఎనిమిదేండ్లు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును తలపెట్టి అనుమతులు కూడా తేలే మీరు. ఎనిమిదేండ్లల్లా అనుమతి కూడా మీరు తేలేకపోయిందంటే మీ చిత్తశుద్ధి ఏ పాటో ఆ రోజే తేలిపోయింది. మహబూబ్నగర్ జిల్లా గురించి రేవంత్ రెడ్డి గారు ఏదో ప్రేమ ఉన్నట్టు మాట్లాడుతుండ్రు. నువ్వు తెలుగుదేశంలో ఉన్నప్పుడు నీ నాయకుడు చంద్రబాబు నాయుడు మహబూబ్ నగర్ జిల్లాను దత్తత తీసుకొని ఎండబెట్టిన విషయం మర్చిపోయినావా?
ఆనాడు ఏ రెండు పార్టీలు కాంగ్రెస్ అయినా తెలుగుదేశం అయినా మహబూబ్ నగర్ ప్రాజెక్టుల పేర్లు మారి పెండింగ్ ప్రాజెక్టులుగా మార్చిన చరిత్ర మీది. ఆ ప్రాజెక్టులను పూర్తి చేయక అవి పెండింగ్ ప్రాజెక్టులు అయినాయి. మేము రాగానే ఆ పెండింగ్ ప్రాజెక్టులను రన్నింగ్ ప్రాజెక్టులుగా మార్చినాం. కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్లను పూర్తి చేసి పాలమూరు పచ్చబడేటట్టు చేసినాం, వలసలు వాపసు వచ్చేటట్టు చేసినాం. ఇవాళ పాలమూరులో పక్క రాష్ట్రాల కూలీలు వచ్చి పనిచేసే విధంగా పాలమూరుని అభివృద్ధి చేసిన చరిత్ర మాది. నువ్వు వాస్తవాలను వక్రీకరించి సభా నాయకుడిగా ఉన్నవని నీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి సభలో మాకు క్లారిఫికేషన్ అవకాశం ఇవ్వకుండా నీకేదో పాలమూరు మీద ప్రేమ ఉందంటే నీళ్లు బారిన రైతులు మర్చిపోరు, పంట పండిన పాలమూరు రైతులు తప్పకుండా మమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. అయితే ఈరోజు అదే కాదు, నీ ఆలంపూర్ గురించి ప్రస్తావించినావు. తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును తొమ్మిది నెలల్లో పూర్తి చేసి ఆలంపూర్ గద్వాలకు నీళ్లిచ్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీది. మీరు ఆర్డిఎస్ ప్రాజెక్టును ఆ రోజు పొక్కగొట్టినా, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టుకు పొక్కగొడితే ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడలేకపోయింది. కానీ మేము ఆలంపూర్లో ఆ ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ గారు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును తొమ్మిది నెలల కాలంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఇవాళ ఆలంపూర్ గద్వాలకు ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్లిచ్చిన చరిత్ర మాది. వాస్తవాలు తెలుసుకోకుండా మీరు సభలో ఏదో నీ పాలమూరుకు నీ మీద నీకు ప్రేమ ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేసినావు. అదే పాలమూరు జిల్లాకు మేము ఆలంపూర్లో ఆ ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని కేసీఆర్ గారు తుమ్మిళ్ళ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును తొమ్మిది నెలల కాలంలో యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి ఇవాళ ఆలంపూర్ గద్వాలకు ఆర్డిఎస్ ఆయకట్టుకు నీళ్లిచ్చిన చరిత్ర మాది. వాస్తవాలు తెలుసుకోకుండా మీరు సభలో ఏదో నీ పాలమూరుకు నీ మీద నీకు ప్రేమ ఉన్నట్టు చూపించే ప్రయత్నం చేసినావు. అదే పాలమూరు జిల్లాకు ఇలా నాగర్ కర్నూలులో మెడికల్ కాలేజ్ పెట్టాం, మహబూబ్ నగర్లో మెడికల్ కాలేజ్ పెట్టాం, వనపర్తిలో మెడికల్ కాలేజ్ పెట్టాం. మీ కాంగ్రెస్ ఏనాడైనా ఆ పాలమూరు జిల్లాలో మెడికల్ కాలేజ్ పెట్టిందా? ఒక్క ప్రాజెక్టు పూర్తి చేసిందా? మీరన్నీ వలసలకు పాలమూరు జిల్లాను మారుపేరుగా మార్చిన చరిత్ర మీరైతే, పచ్చటి పొలాలకు నెలవుగా మార్చిన చరిత్ర మా బీఆర్ఎస్ పార్టీ. ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం కూడా పూర్తయింది. మొన్ననే ట్రయల్ రన్ కూడా జరిగి నీళ్ళొచ్చినాయి. కర్వెన, ఏదుల్లా, వట్టెం రిజర్వాయర్లు పూర్తయి ఇవాళ నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ కొడంగల్ కానీ, మరి మక్తల్ కానీ, నారాయణపేట ప్రాంతాలకు, వికారాబాద్ జిల్లాకు కాల్వలకు ఇప్పటికే టెండర్లు పిలిచి ఇలా కాల్వలు తవ్వితే నీళ్లు బారే విధంగా పాలమూరు ప్రాజెక్టును పూర్తి చేసిన చరిత్ర మాది. మీరు కేవలం మాటలకు పరిమితమైనరు. అదేవిధంగా ఇంకా చాలా విషయాలు వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు. ఇసుక విషయంలో మాట్లాడినారు. పదేళ్ల కాంగ్రెస్ హయాంలో ఇసుక మీద వచ్చిన ఆదాయం తొమ్మిది కోట్లు. మరి బీఆర్ఎస్ పార్టీ ఆ ఇసుకకు ఒక పారదర్శకమైన విధానం తెచ్చి ఆన్లైన్ పద్ధతి తీసుకొస్తే ఇవాళ ఐదు వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. అంటే మీ పదేళ్ల హయాంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లోకి, మీ పైరవికారులు బ్రోకర్ల జేబుల్లోకి డబ్బులు పోయినాయి. మేము వచ్చిన తర్వాత ప్రభుత్వ ఖజానాలోకి డబ్బులు వచ్చినాయి. సంపద పెంచినాం, మేము పేదలకు పంచినాం. మీరేమో లీడర్లు బ్రోకర్లు మీరు చేసుకున్నారు. అది మాకున్న పారదర్శకమైన పద్ధతి. అంటే ఈ రకంగా వారు స్వీపింగ్ రిమార్క్స్ చేసే ప్రయత్నం చేసినారు. తెలంగాణ విషయంలో వాళ్ళకేదో చిత్తశుద్ధి ఉందని మేమే తెలంగాణ ఇచ్చినామని మాట్లాడిండ్రు. మరి ఆనాడు భారతదేశ స్వాతంత్రం కోసం గాంధీజీ గారు, భగత్ సింగ్ గారు ఎంతోమంది పోరాటం చేసిండ్రు. మరి వారి పోరాటాల వల్ల స్వాతంత్రం వచ్చిందా? బ్రిటిష్ వారి దయా దాక్షిణ్యాల వల్ల స్వాతంత్రం వచ్చిందా? స్వాతంత్రం మనం పోరాడి తెచ్చుకున్నామా? బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిపోయిందా? ఇవాళ తెలంగాణ కూడా కేసీఆర్ నాయకత్వంలో మరి పేగులు దేదాకా మేము కొట్లాడినాం. చావును.